Welcome to 77 TV. ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి.
ఎస్సీ వర్గీకరణలో రెల్లిలకు 5% రిజర్వేషన్ కల్పించాలి. ఎస్సీ ఏబీసీ వర్గీకరణలో రెల్లి కులస్తులకు 5% రిజర్వేషన్ కల్పించాలని రెల్లి రాష్ట్ర ఉపాధ్యక్షుడు డాక్టర్ కోననారాయణరావు, జిల్లా సామాజిక రెల్లికులాల జిల్లాఅధ్యక్షుడు ఎర్రంశెట్టి అప్పన్నబాబు డిమాండ్ చేశారు. శనివారం గొలుగొండ మండలం కృష్ణదేవిపేట గ్రామంలో నాతవరం కొయ్యూరు జికే వీధి గొలుగొండ మండలాల నుండి తరలివచ్చిన వారితో భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించి అంబేద్కర్, బాబు జగజీవ్ రామ్ విగ్రహాలకు పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా నాయకులు కోన నారాయణరావు, ఎర్రంశెట్టి అప్పన్న బాబు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణలో భాగంగా 2004లో రెల్లి కులస్తులకు 1% కేటాయించి తీవ్ర అన్యాయం చేశారని అన్నారు. దీంతో ప్రభుత్వాలు అందిస్తున్న సంక్షేమ పథకాల్లో కూడా తీవ్ర అన్యాయం జరుగుతుందని తెలిపారు. ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఉన్న వారికి మాత్రమే అధిక రిజర్వేషన్ కల్పిస్తున్నారని, కానీ స్వతంత్రం ముందు నుండి అన్ని రంగాల్లో వెనుకబడిన వారికి రిజర్వేషన్ కల్పించడంలో మాత్రం అన్యాయం జరిగిందన్నారు. అంబేద్కర్ కలల కన్నా సామాజిక న్యాయం, సమాన పంపిణీ జరగాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రెల్లి సంఘం నాయకులు మజ్జి సత్యనారాయణ, బంగారు లక్ష్మీనారాయణ, బంగారు కృష్ణ, కోలంకి కొండబాబు, సింగారపు నాగరాజు, సింగారపు శేషు, సింగారపు ఈశ్వరరావు, సింగారపు కన్నారావు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ నారాయణరావు కోన, ఆంధ్రప్రదేశ్ రెల్లి తెగ హక్కుల పోరాట సమితి స్టేట్ వైస్ ప్రెసిడెంట్ని. అదేవిధంగా ఈరోజు ఈ రెల్లి గర్జన పేరుతో స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి 79 సంవత్సరాల పై మాకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఈరోజు ఈ గర్జన ద్వారా, మీడియా ద్వారా ఈ సమాజానికి, ప్రభుత్వానికి, ప్రభుత్వం ఏర్పాటు చేసిన వన్ మ్యాన్ కమిషన్కి తెలియజేస్తున్నాము. చట్టబద్ధమైనటువంటి ఎస్సీ వర్గీకరణలో రెల్లీలకు రిజర్వేషన్ పెంపే లక్ష్యంగా ఈరోజు ఈ కార్యక్రమం చేపడుతున్నాము. గతంలో 2004 సంవత్సరంలో జరిగినటువంటి ఎస్సీ వర్గీకరణలో రెల్లీలకు 1% రోస్టర్, ఉమెన్ రోస్టర్ ఇచ్చి తీవ్రమైనటువంటి అన్యాయం చేయడం జరిగింది. అంతేకాకుండా సంక్షేమ పథకాలలో కానివ్వండి, అన్నింట్లోని కూడా మాకు అన్యాయమే జరిగింది. ఎంత అన్యాయం అంటే స్వతంత్రానికి పూర్వము, స్వతంత్రం తర్వాత కూడా మాకు తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్లో సామాజిక చెందినటువంటి సామాజిక వర్గాలు, ఉన్నతమైన వర్గాలు ఏవైతే ఉన్నాయో వాటికి 10% రిజర్వేషన్ కల్పిస్తున్నారు. కానీ స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి నేటికి కూడా సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ మేము ఎటువంటి అభివృద్ధి సాధించుకోలేదు, అభివృద్ధికి నోచుకోలేదు. కాబట్టి నేటి జరుగుతున్నటువంటి ఎస్సీ వర్గీకరణలో రెల్లీలకు 5% కాదు 10% ఇచ్చినా సరే ఇంకా అభివృద్ధికి దూరంగానే ఉంటాం అనే విషయాన్ని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. మాకు రిజర్వేషన్ శాతం పెంచాలి. రిజర్వేషన్ శాతం పెంచడమే కాకుండా అంబేద్కర్ కలలు కన్నటువంటి రాజ్యమైనటువంటి సామాజిక న్యాయము, సమాన పంపిణీ జరగాలి. 15% రిజర్వేషన్ని ప్రధానంగా ఉన్నటువంటి ఈ మూడు కులాలు ఏవి, రెల్లి రెల్లి ఉపకులాలు, మాదిగ మాదిగ ఉపకులాలు, మాల మాల ఉపకులాలకి సమానంగా పంపిణీ చేయాలి. ఈ 15% రిజర్వేషన్ ఒక్కొక్క కులానికి 5% రిజర్వేషన్ చొప్పున సమానంగా పంపిణీ చేసి నిజమైనటువంటి సామాజిక న్యాయాన్ని చేయాలని చెప్పేసి ఈ సమావేశం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి వన్ మెన్ కమిషన్కి తెలియజేస్తున్నాము.
నా పేరు ఎర్రంశెట్టి అప్పన్నబాబు, మాది ఏలుపురం గ్రామం, గొలుగొండ మండలం, అనకాపల్లి జిల్లా. ఇప్పుడు స్వతంత్రం వచ్చిన తర్వాత బాగా అంబేద్కర్ కళ్ళకన్నా స్వరాజ్యం అనేది రెల్లీలకైతే రాలేదు. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అట్టడుగున్న దళితులకి, బాగా అట్టడుగున్న దళితులకి పర్సంటేజ్ ఎక్కువ కల్పించి వాళ్ళు జీవితాలకు భరోసా కల్పించమని చెప్పేసి రాజ్యాంగంలో రాసిన 15% రాజ్యాంగాన్ని ఉల్లంఘించి ఒక్క మాల సోదరులు, మాధు సోదరులు మాత్రమే దాన్ని అనుభవిస్తున్నారు. ఎందుకంటే ఉన్నతమైన విద్యలో, ఉన్నత ఆర్థిక బలంలో, రాజకీయ పరంగా, సామాజిక పరంగా మరి మాల సోదరులు అలాగే మాదిగ సోదరులు బలపడ్డారు. ఎక్కడైనా రెల్లి సోదరులు అట్టడుగున్న దళితులకి సమన్యాయం చేయమని చెప్పేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు తప్ప ఓ మాల సోదరులకి 6%, మరి మాది సోదరులకి 7% అని చెప్పేసి రాజ్యాంగంలో ఎక్కడ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పొందుపరచలేదు. ఆర్థికంగా బలపడ్డ మాల సోదరులు కానీ మాది సోదరులు కానీ దీనికి పూర్తిగా అర్థం చేసుకోవాలి. బాగా అట్టడుగునున్న దళితులు అయినటువంటి ఎండకి ఎండి, వానకు తడిసి అన్నిట్లో ఆర్థికంగా స్థితిగతులతో రెల్లీలు బాగా వెనకబడి ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ స్థితిగతులు ఈ వ్యాపారంలోని, ఎండలోని, కొండల్లోని, తుప్పల్లోని, డొంకల్లోని వాళ్ళ జీవితాలంతా అతలాకుతలమైపోయాయి. అలా అతలాకుతలమైన తర్వాత మన స్టేట్, మన సుప్రీంకోర్టు గైడెన్సీలో ఈ వర్గీకరణ అమలుపరిచారు. అమలుపరచడం తర్వాత ఈ వర్గీకరణని గవర్నమెంట్ సీఎంలు, ఏపీ గవర్నమెంట్, తెలంగాణ సీఎంలకి ఒప్పచెప్పడం జరిగింది. ఒప్పచెప్పిన తర్వాత మాకంటూ ఒరిగేదేమీ లేదు, మాకు అన్యాయం జరిగింది. ఎలా జరిగిందంటే అంట్లో ఎంపీలు, ఎమ్మెల్యేలు, పెద్ద పెద్ద కార్యకర్తలు, లీడర్లు ఉన్నారు, బలపడ్డారు. వాళ్ళు బలపడ్డ తర్వాత మాకు 7% అని, మాకు 6% అని చెప్పేసి వాళ్ళు స్వతహాగా తప్పులు కొట్టుకుంటారు కోసమే రాసుకుంటారు. మాదిగులు మాదిగుల కోసమే రాసుకుంటారు, వాళ్ళు వాళ్ళ కోసమే పాడుకుంటారు, వాళ్ళ పాటలు వాళ్ళ కోసం, వాళ్ళ గేయాలు వాళ్ళ కోసం, వాళ్ళు రాష్ట్రాలు వాళ్ళ కోసం తప్ప మరి రెల్లి సోదరులకి కోసం ఎవరు మా కోసం పోరాడిన మనుషులు లేరు. ఎందుకంటే సోదరులారా, గవర్నమెంట్కి ఒకటే మేము తెలియపరుచుకుంటాం, అయ్యా నారా చంద్రబాబు నాయుడు వారి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మేము, అలాగే డిప్యూటీ సీఎం గారికి మేము ఒకటే తెలియపరచుకున్నాం. మాకు బాగా అతలకుతలమైన జీవితాలు మావి. మా రెల్లి సోదరులు బాగా వాటి ఉపకులాలు బాగా అతలకుతలమైన జీవితాలు. వాళ్ళకి జీవితాల్లో వెలుగు నింపాలంటే వర్గీకరణలో 5% ఇచ్చి ఆ బిడ్డలకి, ఆ రెల్లి బిడ్డలకి, వాటి ఉపకులాలకి న్యాయం చేకూరేలాగా మీరు చర్యలు తీసుకోవాలి. మీ చుట్టూ ఉన్న వాళ్ళ మాటలు కాదు సీఎం గారు, అలాగే డిప్యూటీ సీఎం గారు మా బాధల్ని, మా స్థితిగతుల్ని ఆలోచించి మా బిడ్డలకి తగిన న్యాయం చేసి ఈ రిజర్వేషన్లు ఎస్సీ రిజర్వేషన్లో 5% కల్పించి మాకు సమన్యాయం చేకూర్చాలని ఈ గవర్నమెంట్కి మేము స్వతహాగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.